ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ భగవానుడు తన ఆత్మబంధువు, మిత్రుడు, భక్తుడు అయిన అర్జునునకు ప్రేమాస్పదులైన ఆత్మీయులతో యుద్ధము అనివార్యమైన తరుణంలో ఖిన్నుడై, దీనుడై, కర్తవ్య విమూఢుడైన సందర్భంలో అర్జునుని కర్తవ్యోన్ముఖుణ్ణి చేయడానికి చేసిన ఉపదేశమే భగవద్గీత. దేశకాలములకు అతీతంగా జిజ్ఞాసువులకు, సత్యాన్వేషకులకు మార్గదర్శకంగా, జీవిత పరమార్థంగా, వివిధ యోగములుగా అవగతం అవుతూ ఉంది భగవద్గీత. శ్లోకరూపంగా ఉన్న భగవద్గీతను మాన్యుడు, రసవద్గాయకుడు, అమరుడు అయిన ఘంటసాల గానం చేశారు. ఘంటసాల గీతాగానం వివిధ సంప్రదాయ రాగాల్లో జరిగింది. కర్ణాటక హిందుస్థానీ సంప్రదాయములకు చెందిన ఆయా రాగాలు కర్ణాటక సంప్రదాయ రాగాల్లోని గాంభీర్యాన్ని, హిందుస్థానీ రాగాల్లోని లాలిత్యాన్ని సంతరించి శ్రీ ఘంటసాల తనదైన బాణీలో గానం చేశారు. రాగతాళములు గ్రహించి ఆనందించడం సంగీత రసజ్ఞతలో ఒక భాగము. శ్రీ ఘంటసాల గానం చేసిన గీతాగానంలో ఆయా రాగాలను జిజ్ఞాసువులకు పరిచయం చెయ్యడమే నా ఈ ప్రయత్నానికి పరమార్థం. ఘంటసాల గానం చేసిన గీతాగానంలోను ఉపయోగించిన రాగాలను అనుసరించి ఆయన గానం చేసిన వివిధ గీతాలను కూడా దీనిలో పొందుపరచడం జరిగింది. అయితే ఆయా రాగాలు రసభావములకు అనుగుణ్యంగా అన్యస్వర ప్రయోగాలతో, ఇతర రాగముల తాలూకా ప్రయో ఛాయాస్వరములతో కూడా అది పరిగ్రహించడం జరిగింది. రసజ్ఞులు ఈ విషయాన్ని గ్రహించగలరని నమ్ముతున్నాను.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం.
శ్రీ ఘంటసాల గీతాగానంలోని ప్రథమ శ్లోకం పార్థాయ ప్రతిబోధితామని ప్రారంభించగానే రసోద్వేగంతో మన హృదయాలు ఉప్పొంగుతాయి, శరీరం పులకాంకితం అవుతుంది. దీనవదనుడైన అర్జునుడు, స్మితానుడైన శ్రీకృష్ణ భగవానుడు మన హృదయాల్లో ప్రత్యక్షం అవుతారు. ఈ సందర్భంలో శ్రీ ఘంటసాల ఎంచుకున్న రాగం పంతువరాళి ఎంతో సార్థకంగా ఉంది. పంతువరాళి రాగం కర్ణాటక సంగీత సంప్రదాయంలో చాలా ప్రాచీనమైనది. దీనికి ఆరోహణ అవరోహణం క్రమం ఇలా ఉంటుంది. సారే గా మా ప ధ ని సా సా ని ద ప మా గా రే సా. పంతువరాళి రాగం కర్ణాటక సంగీత సంప్రదాయ రాగంలో అతి ప్రాచీనమైనది. మేళకర్త నిర్ణయమైన సందర్భంలో పంతువరాళి స్వరాలను యాభై ఒకటో మేళకర్తగా గుర్తించి కామవర్ధని అనే నూతన నామకరణం జరిగింది. హిందుస్థానీ సంప్రదాయంలో పంతువరాళికి సమానాంతరమైన రాగం పూర్యా ధనాశ్రీ.
దినకరా దినకరా హే శుభకరా దినకరా శుభకరా దినకరా శుభకరా దేవా దీనాధార తిమిర సంహార దినకరా శుభకరా. పతిత పావన మంగళదాత పాప సంతాపలోకహిత పతిత పావన మంగళదాత పాప సంతాపలోకహిత బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆ బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆ బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆ ఆ ఆ బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప వివిధ వేద విజ్ఞాన నిధాన వినత లోక పరిపాలక భాస్కర దినకర శుభకర దేవదీనాధార తిమిర సంహార దినకర హే దినకర ప్రభో దినకర శుభకర.
భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశము.